ఎమ్మెల్సీ duvvada srinivas కుటుంబ వివాదం గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. duvvada srinivas, duvvada Vani, దివ్వెల మాధురి ఈ మూడు పేర్లు వారం 10 రోజుల క్రిందటి వరకు కూడా మీడియాలో హాట్ టాపిక్గా నిలిచాయి. అయితే గత కొన్ని రోజులుగా ఈ వివాదం సద్దుమణిగిందనుకుంటే వినాయక చవితి రోజున దువ్వాడ కుటుంబ కథా చిత్రం మరో ట్విస్ట్ తీసుకుంది. టెక్కలిలోని duvvada srinivas ఇంటిలోకి దివ్వెల మాధురి అడుగుపెట్టింది. duvvada srinivas ఇంటి బాల్కనీలో దివ్వెల మాధురి కనిపించింది. దీంతో వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. ఈ విషయం తెలిసి duvvada srinivas భార్య దువ్వాడ వాణి ఇంట్లోకి ప్రవేశించేందుకు యత్నించారు. దీంతో duvvada srinivas ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. టెక్కలిలోని ఇల్లు తమదని చెప్తున్న దువ్వాడ వాణి తమ ఇంటిలోకి దివ్వెల మాధురి ఎలా వెళ్తుందంటూ ప్రశ్నిస్తున్నారు. మాధురిని ఇంటి నుంచి పంపించి వెయ్యాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇదే సమయంలో ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఫలితంగా టెక్కలిలోని duvvada srinivas ఇంటి వద్ద మరోసారి హైడ్రామా నెలకొంది.
ఆవిడ వెళ్ళిపోయింది.
సరే సరే, కాదు కాదు, మీరు సెక్యూరిటీకి పెట్టారు కదా, మీరు పంపించలేదంటే ఇదేనా మీ సెక్యూరిటీ?
ఇద్దరు వచ్చామా ఇక్కడ ఉన్నారు.
ఎంతమంది ఉన్నారో తెలుసు? ఇప్పుడు నేను వీడియోస్ తీస్తాను, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎలా వెళ్ళారో మీరు నాకు సమాధానం చెప్పండి.
రైట్. చెత్త వేదవలు, తిండి తినడానికి లేని వేదవులు మోసాలు చేసుకొని కబ్జాలు చేసుకొని ఎవడాస్తి మీదకిరా? పలాసలో 5.5 ఎకరాలు ఎవడు బాబు సొమ్మురా? బాబా గారిరా? ఎవరి డబ్బులతో కొన్నారా? 5.5 ఎకరాలు. సిగ్గు లజ్జ లేదు మీకు? సిగ్గు లజ్జ లేదా?
అమ్మా ప్లీజ్ అమ్మా.
ప్లీజ్ మీరు తీసుకుని పట్టించండి, పట్టించండి, మీరు పట్టించండి లోపల.
ఇప్పుడు సార్ రామచంద్ర గారు వెళ్ళారు కదా, మా మాటలు వస్తారు కదా, ఆయన ఏం చెప్తే చేస్తాం. సార్ ఏం చెప్తే చేస్తాం.
ఏటి మాట్లాడు?
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, ఎవరు ఆపుతుంటారు?
అయితే ఇవ్వండి, మా వస్తువులు మాకు తెచ్చుకునేయండి.
మరి మా వస్తువులు మాకు ఇవ్వండి. ఎందుకు ఇవ్వరు?
అమ్మ, సిఐ గారు ప్లాన్ అలౌ చేయొద్దు అన్నారు, మీ సిఐతో మాట్లాడండి.
వస్తువులు ఎందుకు ఇవ్వరు? లోపలికి వెళ్ళాలి అనుకున్నప్పుడు వస్తువులు ఎందుకండి ఇవ్వరు? ఎందుకు ఆపుతున్నారు?